Janasena అధినేత Pawan Kalyan కోసం టీడీపీ నేతలు త్యాగానికి సిద్ధమయ్యారా? పవన్ పోటీ చేస్తానంటే తాము సీటు వదులుకునేందుకు రెడీ అయ్యారా? ఇంతకీ ఆ టీడీపీ నేతలు ఎవరు? అసలు పవన్ కోసం సీటు వదులుకునేందుకు ఎందుకు సిద్ధపడ్డారు? రాష్ట్ర రాజకీయాల్లో ఎన్నడూ లేని విధంగా తమ సీట్లు త్యాగం చేసి మరీ Pawan Kalyan పోటీకి లైన్ క్లియర్ చేసేందుకు నేతలు ఎందుకు సిద్ధమైపోతున్నారు? మరి వారి కామెంట్స్కు జనసేనాని పవన్ స్పందించారా?
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
ఏపీలో టీడీపీతో పొత్తు పెట్టుకున్నప్పటి నుంచి జనసేనాని పవన్కు తెలుగుదేశం పార్టీ నుంచి సపోర్టు మరింత పెరిగింది. ఎంతలా అంటే పవన్ ఎక్కడి నుంచైనా పోటీ చేస్తే తాము సీటు వదులుకునేంత వరకు. త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికలకు టీడీపీ Janasena కూటమి రెడీ అవుతోంది. Pawan Kalyan తిరుపతి లేదా భీమవరం నుంచి పోటీ చేస్తారని ప్రచారం జరుగుతోంది. గత ఎన్నికల్లో గాజువాక, భీమవరం నుంచి పోటీ చేసిన పవన్ రెండు చోట్ల ఓడిపోయారు. ఈసారి ఎలాగైనా అసెంబ్లీలో అడుగు పెట్టడమే కాకుండా తమ పార్టీ నుంచి మెజారిటీ సీట్లు కైవసం చేసుకునేందుకు పక్కా ప్లాన్తో ఎన్నికల బరిలోకి దిగారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ Janasena పొత్తు పెట్టుకుని పోటీ చేసేందుకు సిద్ధమయ్యాయి. అయితే ఇప్పుడు చాలా మంది టీడీపీ నేతలు ఈ పొత్తు వల్ల తమ సీట్లు ఎక్కడ గల్లంతవుతాయో అన్న ఆందోళనలో ఉన్నారు. అయితే Janasena కోసం, ఇంకా చెప్పాలంటే Pawan Kalyan కోసం తమ సీట్లు త్యాగం చేస్తామంటూ మరో వర్గం కూడా ముందుకొస్తోంది. అది Pawan Kalyan సామాజిక వర్గమైన కాపులు కాకుండా టీడీపీ సొంతమని భావిస్తోన్న కమ్మ సామాజిక వర్గ నేతలే కావడం మరో విశేషం. ఇప్పటికే Pawan Kalyan పోటీ చేస్తారంటే తన సీటు త్యాగం చేసేందుకు సిద్ధమని టీడీపీలో కమ్మ నేత అయిన దెందులూరు నేత చింతమనేని ప్రభాకర్ ఇప్పటికే ప్రకటించగా, తాజాగా అదే సామాజిక వర్గానికి చెందిన అనంతపురం మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి సైతం ఆఫర్ ఇచ్చేశారు. అనంతపురం అర్బన్ సీట్లో టీడీపీ ఎమ్మెల్యేగా మరోసారి పోటీకి సిద్ధమవుతున్న ప్రభాకర్ చౌదరి ఇక్కడ Pawan Kalyan పోటీ చేస్తానంటే సీటు త్యాగం చేసేందుకు సిద్ధమని బహిరంగంగానే ప్రకటించారు. పవన్ తప్ప ఇంకెవరు పోటీ చేసినా తగ్గేదే లేదంటున్నారు. అనంతపురం అర్బన్లో టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరికి బలమైన నేతగా గుర్తింపు ఉంది. తనకు టికెట్ ఇస్తే అనంతలో ఈసారి టీడీపీ జెండా ఖచ్చితంగా ఎగరవేస్తానని చెబుతున్నారు. అసెంబ్లీలో నాకంటే పవన్ ఉండటమే అవసరమని అన్నారు. అయితే స్థానికంగా బలిజ సామాజిక వర్గం ఎక్కువగా ఉండడంతో Janasena పార్టీ ఈ సీటుపై ఆశలు పెట్టుకుంది. స్థానిక Janasena నేత టీసీ వరుణ్ టికెట్ ఆశిస్తున్నారు. మరోవైపు Janasena అధినేత Pawan Kalyan ఇక్కడి నుంచి పోటీ చేస్తారనే టాక్ కూడా వినిపిస్తోంది. ఈ క్రమంలో అనంతపురం అర్బన్ నుంచి Pawan Kalyan పోటీ చేస్తే తాను సీటు వదులుకునేందుకు సిద్ధమని, అయితే Pawan Kalyan పోటీ చేయకపోతే chandrababu ఆదేశాలను పాటిస్తారని చెప్పారు. మొత్తంగా Pawan Kalyan టీడీపీ నుంచి గట్టి సపోర్టే ఇస్తున్నారు. పొత్తు అనంతరం జరిగిన పరిణామాల నేపథ్యంలో పవన్ ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారో క్లారిటీ లేదు. కానీ తమకంటే పవనే అసెంబ్లీలో అడుగు పెట్టాలని అటు Janasena నేతలే కాకుండా ఇటు టీడీపీ నేతలు కోరుకుంటున్నారు. ఇది మంచి పరిణామమేనని అభిప్రాయపడుతున్నారు. మరి వీరి ఆఫర్లపై పవన్ ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాలి మరి.